నేనే రావచ్చు వైఎస్ఆర్ నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా మేం పవర్ లో ఉన్నా పవర్ లేకపోయినా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు తాడపత్రి నుంచి ఆలోచిస్తారు నన్ను ఈ తాడుపత్రి ప్రజలు ఎంత గౌరవించినారంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ టైంలో నన్ను నమ్మి నన్ను నమ్మి గెలిపించినారు నేను ఈ ఊరికి దురోహం చేస్తే మా కుటుంబం నామరూపాలు లేకుండా ఉంటుంది కొన్ని విషయాల్లో నేను చెప్తున్నా ఎస్ పార్టీలు ఉంటాయి పార్టీల్లో కూడా మేము ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఎంతవరకు చేయాలా మనం కూడా ఇండివిజువల్గా చేయకూడదు అది పద్ధతి కాదు ఐదేళ్ళు ఉంటాం పోతాం రేపు ఏమో ఇప్పుడు ఏమంటారు కదా మేము వచ్చినాక అంటున్నారు కదా ఏమో రావచ్చు మనం ఇష్టపడకపోయినా మనల్ని ఇష్టపడకుండా వస్తారు కానీ ఎస్ నేను మంచినే నాకు రక్తము చీము ఉంది నన్ను కష్టపట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు అయినాక నేను కేర్ చేయను సహజం ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్లో ఏమైనా అనవచ్చు పోవచ్చు కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతుందని చాలా చేసినారు కానీ అయినా కానీ నేను మంచిది కాదని ఉన్నా చెప్పండి నాగిరెడ్డిది ఇప్పుడు కావాలంటే ఇప్పుడు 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 ఇట్లే పే ప్రొక్లేట్ పెట్టచ్చో సార్ కమిషనర్ గారు లీగల్ నోటీస్ ఇచ్చావా లేదా నేను నాకు రెడీ పోతా ఇప్పుడు బ్లూ ప్రింట్ ఎందు ఏముంది కేసు వైలేషన్ ఉంది ఆయన పోయి ఆయనే కొట్టుకున్నాడు పెద్దైనా ఇంజనీరింగ్ కాలేజ్ ఆయన మేము కొట్టామా ఎందుకు కొట్టినాం ఇంకా కొట్టాలా మేము నోటీస్ ఇచ్చినాం ప్రతిదీ అంతే ఎందుకు మేము అల్లే టార్గెట్ చేస్తాము అంటే నేను నిజం చెప్తా ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్ చేసినారు అయినా కానీ నేను లీగల్ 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 పోతా అవసరం లేదు నాకు నేను ఎక్సేమ కొట్టమంటావా మీరు ఊ అని ఇప్పుడే కొడతా ఎస్ నువ్వు రిజిస్ట్రేషన్ తప్పు చేసినావు రా ఏమి ఇచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్లు నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేస్తున్నావు ఇప్పుడు చెప్పు నేను ఇప్పుడు చెప్తా లేదు అని చెప్పు అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా ఏమీ లేదు మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండి చేసుకోకూడదు అమ్మే వద్దంటి మే ఇది లీగల్ లీగల్గా మేము మాట్లాడతాను ఇప్పుడు కూడా మాట్లాడతాను బ్లూ ప్రింట్లో బ్లూ మున్సిపాలిటీ సంతకాలు మున్సిపాలిటీ కట్టాల్సినట్టు కట్టారా ప్లస్ కక్షే నాకు కక్షే కక్ష ఉన్నా కానీ లీగల్ ఫయాజ్ బాషాద్ చెప్పాల లీగల్ మంది పోయా అనంతపూర్లో ఈడు మున్సిపాలిటీ ఈడు ఉంటే ఎవరు చెప్తారో ఏమో వాళ్ళకు అతి మంచి అడ్వైజర్ ఉన్నారు ఏమమ్మా కార్పొరేషన్లో ఒకవేళ రిజిస్ట్రేషన్లో ఉంది లేదా గుత్తిలో చేసుకోవచ్చు లేదా ధ్యానం చేసుకోవచ్చు అట్లా అనుకున్నారు ఎస్ నన్ను కష్టపెట్టినారు మీకు తెలిసి రావాలి ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి నేను మీ ఇంట్లోకి అందరి ఇంట్లోకి కాగలనా కాగలను అంత మర్యాద లేనోని కాదు ఆ పాప ఉంది మా పాప సరిపోతుందో సరిపోతుంది గౌరవిస్తా గౌరవిస్తా మా నాన్న నేర్పించినాడు గౌరవం అంత బాధ ఉంటుంది నాకు కూడా నేను మా పాపని వాణ్ణి కాబట్టి ఎట్ల నుంచి తిడతా రాగోగాన్ని నేను పావునిపై తిడితే ఎట్లుంటుంది ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా మీరు ప్రూవ్ చేసుకోండి మీకు టైం ఇస్తారు సబ్ రిజిస్టర్ ఏమిచ్చినాడు చూడండి అమ్మా నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ ఇచ్చాడు నేను కదా నా పాప పైనుంటే కూడా చెప్పిన ఫోన్ చేసి ఏం చెప్పా పాప పైకి పోవద్దు ఉంది గౌరవించ కిందనే కొలు తెచ్చుకోవట ఏదో నాన్న నాకు అంత ఇంతో క్వశ్చనే ఉండదు మేము లీగల్గా ఐదేళ్ళు కాదు ఏళ్ళు కొట్లాడతా లీగల్గా అని తెచ్చి కొడతా కలెక్టర్ రాసిన లెటర్ లేదా అని ఇక్కడ ఇమేజ్ అయితే కొట్టండి అని ఇచ్చినాడు ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు కాబట్టి తెలియపరుస్తాను కొట్ట దయచేసి మన్నించండి నన్ను మన్నించండి నా ఆస్తులు అన్ని పోయినా ఏం బాధపడలే నా ఇంట్లోకి వచ్చిన నా వచ్చిన వచ్చినటు ఇది నాకు బాధ ఏం చేస్తాడు మాకు హిస్టరీ ఉంది కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు ఎందుకు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు తప్పు రిజిస్ట్రేషన్ తప్పు ఈయన ఇంత ఉంటే ఇంత వేరే వాళ్ళు కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని చెంది మీకు తెలియపరచాల కౌన్సిలర్ గారు తెలియపరుస్తానా మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ ఉంటే మన్నించండి నేను ఆరు వందలు బస్సులు పోటీ బాధపడలేదు కొడుకుని జైలు వేస్తే బాధపడలే రిజిస్ట్రేషన్ కాపీ తప్పు ఇళ్ళలేక రావద్దండి ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా సరిపోతామో సరిపోమో అట్లా రావాలా నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా లేచి నిలబడి రాన్న అంట అది నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు నువ్వైనా అంటావు అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారేమో నేను ఏదో చేస్తా నేను చాలా లీగలు నేను బాగా చదువుకున్నా సెక్షన్లో చెప్తా కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను లేదు ఇటు రాయంట నాకు ఎవరి మంది ఇదే లేదు నా బాధలు నాకున్నాయి బాధ బాధపడలేదు ఏమస్తాయా నా కార్లే ముప్పై కోట్లు చేస్తాయి ఇప్పుడు ఉండే గొప్పగా చెప్పడంలే నా బస్సు ఒకటి రెండు కోట్లు చేస్తుంది నేను రూట్లు అమ్ముకుంటే ఎనభై లక్షలు వస్తు ఎనభై కోట్లు వస్తుంది డబ్బుకు బాధపడడంలే మీకు కూడా తెలైలా బాధ ఎట్టు మీకు తెలియాల బాధ ఉంటే నేను మీ దగ్గర ఆపద్యం ఆ పని చేయను అన్నీ లీగల్గానే పోతాం ఎవరిని మా నాన్న ఎంపీ సార్లు మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ మా నాన్న ఎమ్మెల్సీ మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ఐదున్నర సంవత్సరం జైలుకి పోయిన మా అన్న ఎనిమిది సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ నేను కూడా ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ నా మా మామ పదకొండు సార్లు ఎమ్మెల్యే నా భార్య వాళ్ళ నాన్న వాళ్ళ పెద్దనాన్న జిల్లా బస్ చైర్మన్ వాళ్ళ చిన్నాన్నగారు జిల్లా బస్ నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే ఏడు సార్లు నా బంధుత్వం అంతా చాలా ఉంది అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు మాగడి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు స్వయాన నాకు అల్లుడు నాకు పవన్ భార్యను ఆయన కోడలు అక్కచల్లు ఎల్లు గౌరవంగా బతికినా రోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊరిలో మీరు అనుకుంటారేమో అందరు నామినేషన్ వేస్తారు మీ మాదిరి చేయను దాన్ని ఎన్నుకుంటారు ఎందుకంటే నేను పనిచేయకపోయిన వాళ్ళ దుర్మార్గులు వద్దంటారు మళ్ళీ వస్తే కొడతాదా ఇవన్న మాటలమ్మా దయచేసి ఇంకా నాలుగు ఏం ఇప్పుడు మా చేతి వాళ్ళు మేము కొడవాలా ఇడిసిడిసి ఏం మాటలు తెలుసుకోండి దయచేసి నేను ఎట్లా అంటే అట్లా పోను చిన్న బాధ ఉంది నాకే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు ఎందుకు అంటే అమ్మంటే అని చెప్పిన కాలు కట్టరా అంటే పోలీసులు తీసి కడతారు ఆ పోదు ఇప్పుడు నేను తీగమంటావా అది రోడ్డు పీకమంటావా అలా స్తంభం ఏడు ఉంది అయినా కానీ నేను లీగల్గా పోతా మీరు ఫైట్ చేయండి అదే కానీ నిన్న కూడా చెప్తాను ఫైవ్ గాడు మేలు వాడే మొగొడరా ఐదు చాలు ఐదు నెలలు సత్తా ఇచ్చినాడు మమ్మల్ని మేమేమనలేదా కొడు ద్వారనే ఇది కూడా కొడు ద్వారనే పోతాము ఆ బొద్దు కొడతామో పోతామో అది వేరే కథ తెలిసి రావాలా ఇలా ఎవరికి జరగకూడదు రేపు మీకే జరగకూడదు నాకు జరగకూడదు ఎవరికి జరగకూడదు ఊర్లో అంతేకాని ఏముంది కష చెప్పు రేపు నా దగ్గర రోజులు నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ ఇప్పుడు మేమిప్పుడు కాదు బాధ నేను మా పాపని ఇప్పుడు నేను తిరిగితే ఏం చేస్తుంది అది తలదించుకుంటుంది మీరెంతమంటారు ఎంత దుర్మార్గం నాకు కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు ఆ మాట అనిపించగా తలుచుకోలేదు ఏమన్నా ఏమనండి క్షమించండి నా బాధ ఎల్లగక్కున్నా మీరందరూ ఎట్లా బతికినా నాకు తెలియదు మా భార్య బాగా బండ మండభూతులు కూడా తెలియదు నేను ఒక తిన్నాము కార్లు ఇరకపోయి